ప్రజల కోసం గలం విప్పుతున్నటువంటి S Star Media కు స్వాగతం, సుస్వాగతం. జూన్ మాసం వచ్చిందంటే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల్లో రైలు పరిగెత్తడం మొదలవుతుంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేక స్కూల్ ఓపెన్ చేయగానే ప్రైవేట్ స్కూళ్ళలో విపరీతమైనటువంటి ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి మన Telangana రాష్ట్రంలో నెలకొన్నది. ఆ యొక్క ఫీజులు కట్టలేక ప్రతి మధ్యతరగతి కుటుంబ తల్లిదండ్రులందరూ కూడా మనోవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం Telangana రాష్ట్రంలో చూస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితికి రావడానికి కారణమైనటువంటి Telangana రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా private schools యాజమాన్యాలపై చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి ప్రతి మధ్యతరగతి కుటుంబ తల్లిదండ్రులు వాపోతున్నారు. ప్రతి ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ స్కూల్స్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ ఫర్నిచర్ ఎలా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ప్లే గ్రౌండ్ ఎలా ఉంది అనేది ఒక్కసారి మనం ప్రతి స్కూల్లో చూసిన తర్వాతనే మన పిల్లాడిని అడ్మిషన్ చేయాలి అక్కడ. కానీ ప్రస్తుతం Telangana రాష్ట్రంలో private schools ఎలా ఉన్నాయంటే ఒక బిల్డింగ్ రెంట్కు తీసుకొని అక్కడ మినిమం గ్రౌండ్ లేదు, మార్నింగ్ టైంలో ప్రేయర్ చేసేటువంటి పరిస్థితి కూడా Telangana రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళలో లేనటువంటి పరిస్థితి. చిన్న చిన్న పిల్లలకు, నర్సరీ పిల్లలకు కూడా విపరీతమైన ఫీజులు తీసుకొని ప్రైవేట్ స్కూల్లో చిన్న చిన్న బిల్డింగ్లలో రెంట్ తీసుకొని స్కూల్స్ నడుపుతున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా అట్లాంటి స్కూళ్ళల్లో విపరీతంగా ఫీజులు దండుకుంటున్నారు. ప్రతి తల్లిదండ్రులు జూన్ మాసం వచ్చిందంటే ఒక టెన్షన్. ప్రతిరోజు ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రతిరోజు ఒక్క స్కూల్నైనా సందర్శిస్తున్నారు. ఏ స్కూల్లో ఫీజులు తక్కువ ఉంటాయి, ఏ స్కూల్లో మా అబ్బాయిని జాయిన్ చేయాలి, ఏ స్కూల్లో మంచి చదువు చెప్తున్నారు, తక్కువ ఫీజులో మంచి చదువు చెప్పే స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, మంచి ఫర్నిచర్ ఎక్కడ ఉంది, మంచి ప్లే గ్రౌండ్ ఎక్కడ ఉంది పిల్లలకు ఆడుకోవడానికి అన్నటువంటి ప్రతి స్కూల్లో సందర్శిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏ స్కూల్కి పోయినా అదే ఫీజు. నర్సరీ పిల్లాడికి 30,000 ఫీజు ఉంటుంది. 30,000 నుంచి 40,000 వరకు ఫీజులు వసూలు చేస్తున్నారు. బుక్స్కు 7,000 నుంచి 10,000 వరకు బుక్స్ ఫీజు వసూలు చేస్తున్నారు. డ్రెస్సులు వసూలు చేస్తున్నారు సపరేట్ ఫీజులతో సంబంధం లేకుండా, ట్యూషన్ ఫీజుతో సంబంధం లేకుండా books fee, dress fee, shoes ఫీజులు అని చెప్పి సపరేట్ సపరేట్గా వసూలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్ళ మీద ఏ మాత్రం కూడా చర్యలు తీసుకోవడం లేదు.
ఎందుకంటే ఒకసారి చూడండి, ఈ విషయం ప్రభుత్వం ప్రైవేట్ స్కూల్లో ఫీజులు విపరీతంగా ఫీజులు తీసుకుంటున్నాయంటే ఈ విషయం మీద ప్రతి ఎమ్మెల్యేలకు తెలిసే, ప్రతి మంత్రికి తెలిసే, ప్రతి ఎంపీకి తెలిసే private schools విపరీతంగా ఫీజులు దండుకుంటున్న విషయం. అయినప్పుడు కూడా ప్రభుత్వం మౌనం విడతలేదు. ఈ మౌనం వెనకాల ఉన్నటువంటి ముసుకేందనేది Telangana రాష్ట్ర ప్రజలకు తెలియాల్సినటువంటి పరిస్థితి. అవసరం ఉన్నప్పుడు అయితే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కావాల్సినప్పుడల్లా ప్రభుత్వానికి ముడుపులు ఇస్తుంది. ఎంత ముడుపులు ఇస్తుంది, ఏ విధంగా ముడుపులు అందిస్తుంది అనేది కూడా Telangana రాష్ట్ర ప్రజలకు తెలియాల్సినటువంటి పరిస్థితి. అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ది కూడా అదే పరిస్థితి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజల ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డిది కూడా ఇదే పరిస్థితి. ప్రభుత్వాలు మారుతున్నాయి, రాజకీయ నాయకులు మారుతున్నారు తప్ప Telangana రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మారట్లేదు, Telangana రాష్ట్ర ప్రజల రాతలు మారట్లేదు. పేద విద్యార్థులు చదువుకు నోచుకోవడం లేదు, పేద విద్యార్థులు కార్పొరేట్ విద్యకు దూరం అవుతున్నారు. దీని వెనకాల కుట్ర పండుతున్నది గవర్నమెంటే, ప్రభుత్వం కాదా? పేద విద్యార్థుల కార్పొరేట్ విద్యను దూరం చేస్తున్నది ప్రభుత్వం కాదా? ప్రభుత్వం పేద విద్యార్థి పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల మీద కానీ, వారి యొక్క ఫీజుల మీద కానీ ఒక నియంత్రణ తీసుకొచ్చి కఠినమైనటువంటి చర్యలు తీసుకొచ్చి ఆ యొక్క ఫీజులను గాడిలో పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా? ఒక్కసారి మీరు చూసుకున్నట్టయితే ఒక ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నట్టయితే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నట్టయితే Telangana రాష్ట్రంలో ఆ యొక్క ఫీజులు కట్టలేక మధ్యతరగతి కుటుంబ వ్యక్తి ఒక అబ్బాయిని మాత్రమే చదివిస్తున్నాడు, అమ్మాయిని చదివించలేదు. కాబట్టి అమ్మాయిల అక్షరాస్యత రేటు చాలా తక్కువగా ఉంది Telangana రాష్ట్రంలో. ఈ యొక్క పరిస్థితికి రావడానికి కారణం ప్రభుత్వాలది కాదా? గత ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది. ఒక్కసారి చూడండి, ఈ విషయం ఫీజులు దండుకుంటున్న విషయం ప్రతి ఎమ్మెల్యేకి తెలిసే, అయినా కానీ మౌనమే. ప్రతి జిల్లాలలో ఉన్నటువంటి ప్రతి ఎంపీలకు, ప్రతి ఎమ్మెల్సీలకు అందరికి కూడా ఫీజులు విపరీతంగా దండుకుంటున్న విషయం అందరికీ తెలిసే, Government అధికారులకు అందరికి కూడా. అయినా కానీ చర్యలు లేవు ఏమాత్రం కూడా. అదే ఒకటి మనకు ఆదాయం వచ్చేటువంటి మీటింగ్లలో కానీ ఆదాయం వచ్చేటువంటి అంశాల మీద ఒక్కటే రోజు క్యాబినెట్లో చర్చించి దాన్ని ఇమీడియట్లీ అమలు చేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఒకటి తీసుకున్నట్టయితే Telangana రాష్ట్రంలో విపరీతంగా రిజిస్ట్రేషన్లను పెంచారు.
బస్ టికెట్లు పెంచారు. ఒకే ఒక్క రోజులో నిర్ణయం తీసుకున్నటువంటి విషయాలు ఇవి. క్యాబినెట్లో చర్చించి ఇమ్మడే అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క కార్పొరేట్ విద్యను సామాన్య ప్రజలకు అందించాలని చెప్పేసి కూడా అదే క్యాబినెట్లో చర్చించి ఎందుకు అమలు చేయడం లేదు? ఫీజుల నియంత్రణ తీసుకురావాలని చెప్పేసి అదే క్యాబినెట్లో చర్చించి ఎందుకు అమలు చేయడం లేదు? ఒక్కసారి Telangana రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాలి, ఆలోచన చేయాలి. సామాన్య ప్రజలు, సామాన్య పేద విద్యార్థులు కార్పొరేట్ విద్యను చదువుకోవడం లేదా, చదువుకోవడం ఇష్టం లేదా ప్రభుత్వానికి? ఇలా అదే సామాన్య ప్రజలు కదా మీకు ఓటేసి గెలిపించింది. వారి కోసం ఒక క్యాబినెట్లో కూర్చొని ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నటువంటి దీనమైన దుస్థితిలో ఉన్నాం మనం Telangana రాష్ట్ర ప్రజలం, Telangana రాష్ట్ర రాజకీయ నాయకులు. ఏ సామాన్య ప్రజలైతే ఓటేశారో వాళ్ళ కోసం ఒక కీలకమైన నిర్ణయం తీసుకోలేక క్యాబినెట్లో ఒక కీలకమైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు ఈనాటి రాజకీయ నాయకులు. అవసరమైనటువంటి విద్యని ఉచితంగా ఇవ్వకుండా అనవసరమైనటువంటి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. ఎవడు అడిగాడు మిమ్మల్ని బస్సు ప్రయాణం ఇవ్వమని, ఉచిత బస్సు ప్రయాణం అని? పేద విద్యార్థులు చదువుకొని నేటి బాలలే రేపటి పౌరులు అన్నటువంటి ఒక నినాదం మర్చిపోయారు రాజకీయ నాయకులు. ఇవాళ పేద విద్యార్థులు కానీ చాలా టాలెంటెడ్ విద్యార్థులు ఉన్నారు మన Telangana రాష్ట్రంలో. వాళ్ళందరూ ఫీజులు కట్టలేకనే విద్యకు దూరమై వేరే వేరే ఇతరత్ర పనులలో స్థిరపడుతున్నటువంటి పరిస్థితి. అదే కార్పొరేట్ విద్యను కానీ Government స్కూల్లో విద్య నాణ్యమైన విద్య అందిస్తే వారందరూ కూడా మంచిగా చదువుకొని ఒక ఉన్నత పొజిషన్లో ఉండి ఆర్థిక పరిస్థితిని నెక్కి మెరుగుపరుచుకొని Telangana రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపించడానికి ఉపయోగపడతారు. ఈ కాన్సెప్ట్ మర్చిపోయినారు మన రాజకీయ నాయకులందరూ కూడా. మర్చిపోవడం కాదు, ప్రతి పేదవాడు చదువుకుంటే అధికారులను కానీ Government ని క్వశ్చన్ చేస్తాడు అనే ఒక దురుద్దేశం అధికారులకు ఉంటుంది. కాబట్టి పేద విద్యార్థులను చదువుకోనియకుండా వారికి మౌలిక సదుపాయాలు కల్పించకుండా అలానే వదిలేస్తున్నారు. ఒకసారి చూడండి ప్రైవేట్ స్కూళ్ళ పరిస్థితి. ప్రైవేట్ స్కూల్లో డిఫరెంట్ కేటగిరీస్ అని చెప్పేసి అక్కడ బిల్డింగ్ బాగుండదు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉండదు, చెప్పడానికి టీచర్లు కూడా ఉండరు. అక్కడ క్వాలిఫైడ్ టీచర్లు, మినిమం డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు, లేకపోతే ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ డిస్కంటిన్యూ వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, బీఈడి పీజీ చేసినటువంటి ఒక్క టీచర్ కూడా అక్కడ ఉండరు. క్వాలిఫైడ్ టీచర్లు ఉండరు. క్వాలిఫైడ్ టీచర్లకు సరిపోని జీతాలు ఇయ్యరు.
అయినా కానీ అక్కడ డిఫరెంట్ కేటగిరీస్ పెడతారు స్కూళ్ళలో. సిబిఎస్ఈ అని, ఎస్ఎస్సి అని, ఐసిఎస్సి అని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఫీజు స్ట్రక్చర్లు వసూలు చేస్తున్నారు. సిలబస్ అంతా ఒకటే, సిబిఎస్ఈ అయినా ఎస్ఎస్సి అయినా ఐసిఎస్సి అయినా అవే ఫార్ములాస్ ఉంటాయి, అవే సబ్జెక్ట్ ఉంటుంది. చెప్పడంలో డిఫరెంట్ ఉండొచ్చు, ఏదైనా ఒకటే ఉంటుంది. కానీ అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫీజులు వసూలు చేస్తున్నారు, విపరీతంగా గుంజుకుంటున్నారు ఫీజులు వాళ్ళ దగ్గర నుంచి. సిబిఎస్ఈ కరికులం అని, ఐసిఎస్ఈ కరికులం అని, ఇంకా ఎస్ఎస్సి కరికులం అని, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఫీజులు వసూలు చేస్తున్నారు. అమాయకులైన తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు. Telangana రాష్ట్రంలో చదువుకునే వాళ్ళు తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. వారి స్కూల్లో అడ్మిషన్ చేద్దామని పోతే మాయా మాటలు చెప్తారు పేరెంట్స్కు. మా స్కూల్లో కరికులం ఇట్లా ఉంటుంది, మా స్కూల్లో స్టాఫ్ ఇలా ఉంది, టైమింగ్స్ ఇట్లా ఉంటుంది, వాళ్ళకి సెపరేట్ సెపరేట్ బ్యాచెస్, వాళ్ళకి ఒక నిమిషం కూడా తీరుకున్న డిఫరెంట్ మాయ మాటలు చెప్తారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు. ఏముండవు, చెప్పిన అడ్మిషన్లో చెప్పినటువంటి మాటలు తర్వాత నెక్స్ట్ స్కూల్కి పోయినాక ఏముండవు, ఇంప్లిమెంటేషన్ అనేది ఉండదు. ఏదో మాయ మాటలు చెప్తారు, పేరెంట్స్ బోల్తా కొట్టిస్తారు, ఫీజులు కట్టుకుంటారు, అడ్మిషన్ చేసుకుంటారు. ఇది జరుగుతున్న ప్రజెంట్ Telangana రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ప్రైవేట్ స్కూళ్ళలో. ప్రభుత్వానికి అంతా తెలుసు, అయినా కానీ మౌనం. చూడండి ఒకసారి. ఇది ఇలా ఉంటే సిబిఎస్ఈ ఈ సిలబస్ డిఫరెంట్ డిఫరెంట్ సిలబస్ కాకుండా స్కూల్స్ మీద ఇంకొకటి ట్యూషన్ ఫీజుతో సంబంధం లేకుండా బుక్స్ ఫీజు అని, డ్రెస్సెస్ అని, షూస్ అని, 2 pairs dresses, 2 pairs shoes, Saturday రోజు మళ్ళీ ఒక అలాగే డ్రెస్సు, ఇవన్నీ కూడా సపరేట్. బుక్స్కు 7,000 నుంచి 8,000 నర్సరీ వాడికి, అదే 5th 6th class standard ఎక్కువనే అవుతుంది, సుమారు 10,000 నుంచి 15,000 వరకు వసూలు చేస్తుండొచ్చు. అట్లాంటివి జరుగుతుంది. 2 pairs dress, shoes, Saturday అని చెప్పేసి వేరే ప్లే టీ షర్ట్స్, ఇవన్నీ కూడా ఒక తర్వాత యాక్టివిటీస్కు మళ్ళీ సపరేట్ ఫీజు, ఎక్కడ ట్రిప్ ఎక్స్కర్షన్ వెళ్ళినప్పుడు మళ్ళీ సపరేట్ ఫీజు, ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి దందా, ఒక బిజినెస్. ఇంత జరుగుతున్నా కానీ అధికారులు స్పందించట్లేదు. Government ఏమాత్రం కూడా వారి కోసం, వారి యొక్క చేస్తున్నటువంటి దందా కోసం ఒక్కసారి క్యాబినెట్ మీట్ పెట్టి ప్రైవేట్ స్కూల్ ఏం చేస్తున్నవి, ఏం జరుగుతుంది అక్కడ అని చర్చించడానికి ఒక్క రాజకీయ నాయకుడు ముందుకు రావట్లేదు. ఒక్కసారి Telangana రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. మీ పిల్లలు చదువుకుంటేనే మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ ఇంట్లో వెలుగు వస్తుంది.
ఆ రోజు మీరు 1000 2000కు ఓటును అమ్ముకున్నారు. ఈరోజు మీరు అమ్ముకున్న ఓటునే ఇవాళ ఈ ఫీజుల రూపంలో దండుకుంటున్నారు. మీరు ఆ రోజు 1000 2000 తీసుకోవచ్చు, ఇవాళ ఎంత మీ నుండి ఫీజులు తీసుకుంటున్నారు? ఈ కార్పొరేట్ యాజమాన్యం నడిపిస్తున్నది కూడా రాజకీయ నాయకులే, బడా రాజకీయ నాయకుల వెనుకలు ఉంటారు వీళ్ళకు. అందుకే వీళ్ళు యాదచ్చగా బిజినెస్ చేస్తుంటారు. ఆఫీస్లో ఫ్రంట్ ఆఫీస్లో కూర్చొని, ఏసీ రూమ్లలో కూర్చొని. ఒక్కసారి Telangana రాష్ట్ర ప్రజల ఆలోచన చేయండి, Government ఎంత నిర్లక్ష్యంతో ఉందో విద్య పట్ల. సామాన్య మానవ ప్రజలు, మధ్యతరగతి కుటుంబ ప్రజలు కార్పొరేట్ విద్యకు చదువుకోలేక, అట్లా Government స్కూల్లో చదువుకోలేక, కార్పొరేట్ స్కూల్లో చదువుకోలేక మధ్యలో నలిగిపోతున్నటువంటి పరిస్థితి Telangana రాష్ట్రంలో ఏర్పడింది. ఇది ముమ్మాటికి నిజం, జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు. Government స్కూల్లో మౌలిక సదుపాయాలు లేక, బిల్డింగులు లేక, వర్షం పడితే బిల్డింగ్లో అక్కడి నుంచి పైనుంచి వాటర్ వస్తుంటాయి, చెట్ల కింద పాఠాలు చెప్తుంటారు. ఇప్పటికీ Telangana రాష్ట్రంలో కొనసాగుతూనే ఉంది ఇట్లాంటి పరిస్థితి. అట్లా Government స్కూల్లో మౌలిక సదుపాయాలు లేక, నాణ్యమైన విద్యను అందించక, ఇట్లాంటి అక్కడ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజుల నియంత్రించలేకుండా, ఇక్కడ Government స్కూల్లో కరెక్ట్ ఫర్నిచర్ లేక, కరెక్ట్ బిల్డింగులు లేక, ఇక్కడ విద్య నాణ్యమైన విద్య లేక, ఇక్కడ టీచర్లు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతున్నారు వాళ్ళ టైమింగ్ సమయపాలన కూడా లేకుండా, వాళ్ళ సమయపాలన మీద ఒక చర్యలు తీసుకోకుండా గాలికి వదిలేసిన విద్యా వ్యవస్థను మొత్తం కూడా గాలికి వదిలేసారు. అటు Government అయితేంది, ఇప్పుడు ఇటు ప్రైవేట్ అయితేంది. ప్రైవేట్ స్కూళ్ళలోనేమో ఫీజులు పట్టించుకోరు, Government స్కూళ్ళలోనేమో ఆ టీచర్లు ఎప్పుడు వస్తున్నారో ఆ టీచర్ల సమయపాలన కానీ ఆ విద్యార్థుల సమయపాలన కానీ ఏది కూడా పట్టించుకోరు. అక్కడ చదువుకోలేక, ఇక్కడ ఫీజులు కట్టలేక, కార్పొరేట్ విద్యను చదువుకోలేక Telangana రాష్ట్ర ప్రజలు, మధ్యతరగతి కుటుంబ ప్రజలు మధ్యలో నలిగిపోతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి బుక్స్ మీద నిన్న మొన్న జరిగినటువంటి ఇష్యూ, ప్రజలను గాలికి వదిలేసి, పాలన గాలికి వదిలేసి, బుక్స్ మీద కేసీఆర్ ఫోటో ఉంది, గతంలో మంత్రిగా విద్యాశాఖ మంత్రి పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి ఫోటో ఉంది, ఆ బుక్స్ అన్ని రిటర్న్ పంపించండి, ఆ ఫోటోలు తీసేసి మళ్ళీ రిటర్న్ పంపించండి అంటే ఫోటోల మీద ఉన్నంత ఫోకస్ విద్యార్థుల భవిష్యత్తు మీద లేదు, విద్యార్థుల చదువు మీద లేదు.
ఆ ఫోటోల మీద వచ్చినటువంటి ఆలోచన, ఆ ఫోటోలు తీసేయాలన్నటువంటి వచ్చినటువంటి ఆలోచన, విద్యార్థుల మౌలిక సదుపాయాలు ఉన్నాయి పాఠశాలల్లో. ముందర జూన్ మాసంలో స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి. జూన్ మాసంలో అయినప్పుడు మే మాసంలోనే స్కూల్ అన్నీ రివ్యూ చేయాలి. Telangana రాష్ట్రంలో ప్రభుత్వ స్కూల్ ఎలా ఉన్నాయి? విపరీతమైనటువంటి హామీలు ఇచ్చి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం జూన్లో స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయనే మేలో రివ్యూ పెట్టాలి స్కూల్స్ల మీద. Telangana రాష్ట్రంలో ప్రభుత్వ స్కూల్స్ ఎలా ఉన్నాయి, మౌలిక వసతులు ఉన్నాయా, బిల్డింగ్స్ ఉన్నాయా, ఎక్కడైనా మరమ్మతులు చేయించాలా, వాష్రూమ్స్ టాయిలెట్స్ ఉన్నాయా స్కూళ్ళలో, గ్రౌండ్ కరెక్ట్ ఉందా, వాటర్ ఫెసిలిటీస్ కరెక్ట్ ఉందా, ఇవన్నీ కూడా మేలనే రివ్యూ తీసుకొని ఆ మేలనే ఆ పనులన్నీ చేసి పెట్టాల్సిన బాధ్యత Telangana రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండే. కానీ అవేవి పట్టించుకోలేదు. ఎంతసేపటికి ఎలక్షన్లు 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 ఎలక్షన్లు. 6 నెలల నుంచి సుమారు అధికారం వచ్చి 6 నెలలు అయినప్పటికీ కూడా 6 నెలల నుంచి కూడా ఎలక్షన్లు ఎలక్షన్లు ఎలక్షన్లు. పేరుకు ప్రజాపాలన చెప్పుకుంటున్నారు, కానీ ప్రజలను గాలికి వదిలేసారు. ప్రజల సంగతి పక్కన పెడితే విద్యార్థులు నాశనం అయిపోతున్నారు విద్యకు దూరమై. నాణ్యమైన విద్య Government స్కూల్లో అందిస్తే ప్రైవేట్ స్కూళ్ళకు పోవాల్సిన దుస్థితి ఎందుకు వస్తుంది? లక్షల లక్షలు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు అప్పులు చేసి బంగారాలు కుదబెట్టి తాకట్టు పెట్టి పిల్లల ఫీజులు కడుతున్నారు. అటువంటి పరిస్థితి పేరెంట్స్కి ఎందుకు వస్తుంది? Government స్కూళ్ళల్లో నాణ్యమైన విద్యను అందించకనే, Government స్కూళ్ళలో మౌలిక సదుపాయాలు లేకనే అటువంటి పరిస్థితి పేరెంట్స్కి వచ్చింది. దీని వెనకాల ప్రభుత్వం భారీ కుట్ర ఉన్నది అని తెలుస్తలేదా Telangana రాష్ట్ర ప్రజలకు? అంటే మధ్యతరగతి వాడు చదువుకోకూడదు. ప్రతి ఓటు చేస్తున్న ప్రతి రాజకీయ ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం కూడా చేసింది అదే. అందుకే ఆయన దింపి పక్కన పెట్టిరు. ఇలా మీరు చేస్తున్నది కూడా ఇదే. ఇప్పటికైనా మీరు వచ్చి 6 నెలలు అవుతుంది, కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం Telangana రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఒకసారి చూడండి, విద్య మనకు కార్పొరేట్ విద్య చదవాలంటే పేదవాడు, మధ్యతరగతి వాడు అందుకోలేకపోతుండు. ఎందుకంటే ఈ కార్పొరేట్ స్కూళ్ళు విపరీతంగా ఫీజులు వసూలు చేస్తున్నాయి కాబట్టి ఆ యొక్క ఫీజులు కట్టలేక, విపరీతంగా ఆ డబ్బులు వసూలు చేస్తున్న వైనానికి తట్టుకోలేక తల్లడిల్లిపోతున్నారు. వారు ఆ ఫీజులు కట్టలేక వాడికి ఆ విద్యకు దూరమైనటువంటి పరిస్థితి. డబ్బున్న వాడికి కార్పొరేట్ విద్యనా? డబ్బు ఉన్నవాడికి కార్పొరేట్ విద్య అంటుంది Telangana రాష్ట్రంలో. ఇది ముమ్మాటికి నిజం.
దీని వెనకాల ప్రభుత్వ పెద్దలు ఖచ్చితంగా ఉన్నారు. ప్రభుత్వ కుట్ర ఖచ్చితంగా జరుగుతుంది. పేదవాడు, మధ్యతరగతి వాడు కార్పొరేట్ విద్య చదవకూడదు, ఖచ్చితంగా ప్రభుత్వ కుట్ర దీని వెనకాల ఉంది. మీకు కుట్ర లేదు, మధ్యతరగతి వారి పట్ల ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాము, వారి పట్ల మాకు ఎలాంటి పక్షపాతం లేదు అనుకుంటే వెంటనే విద్యను ప్రక్షాళన చేస్తారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల పైన కఠిన చర్యలు తీసుకుంటారు. ఇప్పటికీ ఆ యొక్క చర్యలు జరగట్లేదు. ఇప్పటికి ఎన్నో కాంప్లైంట్స్ ఇచ్చారు, అయినా కానీ పట్టించుకునే నాదుడే లేడు. ఒకసారి చూడండి. తర్వాత అదే విద్యని, ఆ విద్య కోసమే ప్రతి తల్లిదండ్రులు, ప్రతి పేద తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను బతిమిలాడుతున్నారు. మా పిల్లవాడి భవిష్యత్తు బాగుంటుందంటే ఈ యొక్క స్కూల్లో చదివిస్తే మా పిల్లవాడి భవిష్యత్తు బాగుంటుంది, Government బడులు పట్టించుకుంటలేరు, Government స్కూల్లో మంచిగా చదువు చెప్పట్లేదని ఒక నానుడు బయటకు పోయింది కాబట్టి ప్రైవేట్ స్కూల్లో మంచిగా చెప్తారంట చదువు అని చెప్పేసి మా పిల్లవాడి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఆ యొక్క ఫీజులు కట్టలేకున్నా కానీ వాళ్ళని బతిమిలాడుకొని అప్పో సప్పో చేసి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల కాళ్ళ మీద పడ్డటువంటి పరిస్థితులు కూడా మనం Telangana రాష్ట్రంలో చూస్తున్నాం. ఒక్కసారి అధికారులు అందరూ కూడా పైన ఉన్నటువంటి అధికారులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతి పల్లెలో తిరిగి చూడండి, ప్రతి ప్రైవేట్ స్కూల్ సందర్శించి చూడండి, వాస్తవ పరిస్థితులు మీకు తెలుస్తాయి Telangana రాష్ట్రంలో. మీరు ఇప్పటి వరకు 6 నెలలు సుమారుగా అధికారం వచ్చి 6 నెలలు అయినప్పటికీ కూడా ప్రజల కోసం పట్టించుకోలే ఏనాడు కూడా. పేరుకు ప్రజాపాలన అని చెప్తా ఉంటారు మీరు బయట బహిరంగ సభలలో. ఒక్కసారి జూన్ మాసంలో ప్రతి ప్రైవేట్ స్కూల్ తిరిగి చూడండి, ప్రతి పల్లెకి పోయి చూడండి. ఒక్కసారి మీరు క్యాంపెయినింగ్ టైంలో పోతారు, ఎలక్షన్ టైంలో, కానీ ఒక్కసారి ఈ టైంలో పోయి చూడండి, అక్కడున్న పరిస్థితులు మీకు కళ్ళ ముందు కనపడతాయి. Telangana రాష్ట్ర ప్రజలు, మధ్యతరగతి కుటుంబీకులు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించలేక, విద్యని అందించలేక వారి పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయిపోతుందేమో Government బడులకు పోతే అనేటువంటి ఆలోచన పేరెంట్కి వచ్చింది. అంటే అటువంటి ఆలోచన మీరు కల్పించారు, ఎవరు కల్పించలే, అధికారులే కల్పించారు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలే పేరెంట్స్కి ఆలోచన కల్పించారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సపరేట్ Telangana వచ్చేస్తే మన విద్య మనం మంచిగా చదువుకోవచ్చు, మన జాబులు మనకు వస్తాయని చెప్పేసి చాలామంది చాలా విధాలుగా కొట్లాడినటువంటి Telangana కోసం. Telangana సపరేట్ అయిపోయి కూడా 10 సంవత్సరాలు అయింది, 11 సంవత్సరం జరుగుతుంది ఇప్పుడు. అయినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా విద్యలో చేంజ్ అనేదే లేదు, అదే పరిస్థితి. ఒక్కసారి ఆలోచన చేయండి Telangana రాష్ట్ర ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. Telangana రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవి. మీకు కూడా ఎక్కడన్నా అన్యాయం జరిగితే, ఎక్కడైనా ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారు, అధికంగా నెక్స్ట్ ట్యూషన్ ఫీజులు తీసుకుంటున్నారు, ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఫీజులు బాగా తీసుకుంటున్నారు అని చెప్పేసి మీకు ఎక్కడైనా అన్యాయం జరిగినట్టు కనపడితే కానీ Telangana రాష్ట్రంలో ఎస్టార్ మీడియాకు ఒక్కసారి స్క్రోలింగ్లో నెంబర్ కనపడుతుంది, ఆ యొక్క నెంబర్ కాల్ చేయగలరు. ఎక్కడైనా అన్యాయం జరిగితే ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలు దురుసుగా మాట్లాడినా, ఇష్టారాజ్యంగా ప్రవర్తించినా ఒక్కసారి మీకు ఏమైనా అనిపిస్తే స్క్రోలింగ్లో ఉన్నటువంటి నెంబర్ కాల్ చేయండి. మీకోసం ఎల్లప్పుడూ ప్రజల కోసం s star media మీకోసం పోరాడుతూనే ఉంటుంది. Telangana రాష్ట్రంలో రాజకీయ నాయకుల మెడలు వంచి ఈ యొక్క సమస్య సాల్వ్ అయ్యేంత వరకు కూడా ప్రజలతో ఉంటుంది s star media.